ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. హ్రీంకారాసన గర్భితాం నలశిఖాం సౌం క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబర ధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం ప్రభూషితాముజ్వలాం తాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంహారిణి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం, ఇది చాలా ముఖ్యమైన మాసం. అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము. మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఆషాఢ మాసంలో చేస్తారు. మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారి చొప్పున ఈ బోనాలు జరుగుతాయి. ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగ అని చెప్పాలి. ఈ నెలంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి. అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలన్నీ, పూజలన్నీ, జాతరలన్నీ చాలా బాగా చేస్తారు. అందువల్ల ఆషాఢ మాసం మనకి చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు. ఈ జూలై నెలలో ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది. జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది. అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకి ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు, రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి. మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము. అందులో ఇది వారాహి నవరాత్రి, గుప్త నవరాత్రులు అంటారు. ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా.
తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది. ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట. అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి. అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంకా వరుసగా ఇది ఆషాఢం తర్వాత శ్రావణం, భాద్రపదం గణపతిది, ఆశ్వయుజ అమ్మవారిది, మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము, తర్వాత దీపావళి, ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి. అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు, చాలా బాగా ఉంటుంది కూడా. ఈ నాలుగో తొమ్మిదో తారీఖుని గురుమౌఢ్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది, జూన్ పదిని మొదలైంది. ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌఢ్యం త్యాగం అయిపోతుంది. అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలు ఉంటాయి, శుభకార్యాలు చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ. ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ. ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు. గురు పూజోత్సవం అని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమిని. తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల అంతా ఈ బోనాలు జరుగుతాయి. తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఇరవై ఐదు జూలై నెలలోనే మన శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది. ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి. అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు. పుట్టకెళ్ళి పాలు పోయడము, నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము, ఆ రోజు ఉపవాసం ఉండడము, ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము. ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు. ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాం. తదుపరి రాశి సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. సింహంలో మఖ నాలుగు పాదాలు, కుంభ నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటాయి. సింహరాశిలో ఉమ్ సింహాన్ని లగ్నంగా తీసుకుంటే ప్రస్తుతం లగ్నంలో కుజకేతువులు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, వృషభంలో శుక్రుడు ఉన్నారు, మిథునంలో గురు రవులు ఉన్నారు, కర్కాటకంలో బుధుడు ఉన్నాడు. అయితే లగ్నంలోనే కుజ కుజకేతువులు ఉన్నారు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడు యాక్సిడెంట్స్కి, ప్రమాదాలకి, అగ్ని భూకంపాలకి, అగ్ని ప్రమాదాలకి, భూతగాదాలకి, వీటన్నింటికి కారకుడు. ఎవరికైతే ఇది అను గ్రహం అనుకూలంగా లేదో వారికి దే ఈ కుజకేతువుల యుతి వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది కనుక ఈ భూ తగాదాల విషయంలో ఆల్రెడీ కోర్టులో గొడవలు జరుగుతున్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ గొడవలు జరుగుతున్న వాళ్ళు, వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఉద్రేకాలతో గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి కనుక సాధారణంగా ఒంటరిగా బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండడము, సాధ్యమైనంత వరకు ఇల్లు గదిలో వెళ్లకుండా ఉండడము, ఈ గొడవల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా మంచిది.
ఇక ఈ ఈ రాశి వాళ్ళకి ఈ మాసం అంతా చాలా బాగుంటుంది. ఎందుకు బంధువుల బంధువుల రాకపోకలు మీకు ఎక్కువ అవుతాయి. వాళ్ళతో సుఖంగా సంతోషంగా గడుపుతారు. ఆ అది ఇంకా కాకుండా వాళ్ళతో సంతోషంగా ఆనందంగా ఉండడం వల్ల మీకు మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంకా ఆర్థికంగా చెప్పనక్కర్లేదు, ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. అందువల్ల మీకు ఆర్థికపరమైన గొడవలు అవి ఏమీ ఉండవు. ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి గొడవలు ఏమన్నా జరుగుతున్నా, ఏదైనా ఆస్తిపాస్తులకు సంబంధించిన విషయాలు పెండింగ్ లో ఉన్నా ఈ నెలలో మీకు అవి తీరిపోతాయి. దానికి ఒక పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది. చాలా పా పాత అంశాలు, ముఖ్యమైన అంశాలు పెండింగ్ లో ఉన్నవి, ఏదైనా విషయాలు అవన్నీ కూడా ఈ మాసంలో మీకు పరిష్కారం అయిపోతాయి. మీకు ఈ మానసికమైనటువంటి ఉద్రేక స్థితి నుంచి బయటపడగలుగుతారు. ఇంకా మీకు ఒక ఒక చెడ్డ వార్త ఏంటంటే ముఖ్యమైన వస్తువులు పోయేటటువంటి అవకాశం చాలా ఉంటుంది కనుక మీరు వస్తువుల విషయంలోనూ ముఖ్యంగా బంగారం, వెండి వస్తువులు జాగ్రత్తలు చేసుకోవడంలోనూ జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీవి ఒకసారి ఇల్లు దాటే అంటే ఇంకా మనకు రావడం అనేది చాలా కష్టం అవుతుంది కనుక వస్తువులు పోకుండా మీరు జాగ్రత్త పడండి. దాన్ని తగిన ఎవరికి ఇస్తున్నారో, ఎవరు వాటిని వాడుతున్నారో అది జాగ్రత్త పెట్టుకోవాలి. ఒక పని మనుషులకి ఇచ్చేస్తే ఒక్కొక్కసారి పని మనుషులు దొంగతనాలు చేస్తారు. అందువల్ల ముఖ్యమైన వస్తువులు జాగ్రత్తగా లాక్ చేసుకుని పెట్టుకోవడం చాలా మంచిది. ఇంకా కొత్త సంఘటనలు జరిగే అవకాశం కూడా చాలా ఉంది. ఇంకా విద్యార్థులకి ఈ మాసం బాగుంటుంది. వ్యాపారం ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా కూడా సామాన్యంగా ఉంటుంది. అలాగే నష్టమేమి రాదు, చాలా గొప్ప లాభాలు వచ్చేవి. మీకు నష్టం లేకుండా మనసు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకోగలుగుతారు. కుటుంబంలో కొంచెం ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఆ ముందుగానే డాక్టర్ చేత చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకోవడము, ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ఆహార విషయంలో జాగ్రత్త తీసుకోవడము మంచిది. మీరు అంతా కులసాగా ఉన్నప్పుడు ఒక మంచి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం, అమ్మవారు అయ్యవారిదో ఎవరిదో ఒక మీకు దగ్గరగా ఉన్న ఏ ఆలయానికన్నా వెళ్ళి అమ్మవారి దర్శనాలు చేసుకోవడం చాలా మంచిది. ఈ నెలలో మనకి జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి. అప్పుడు అమ్మవారి ఆరాధన వారాహి నవరాత్రులు ఆనవాయితీ ఉన్న వాళ్ళు చేస్తారు. ఒకవేళ ఆనవాయితీ లేని వాళ్ళు ఏం చేయాలంటే కనీసం ఈ తొమ్మిది రోజులైనా లలితాదేవిని పూజించి అష్టోత్తరమో సహస్రమో మీ ఓపికను బట్టి పూజించి అమ్మవారికి పండో ఫలమో నైవేద్యంగా పెట్టడము. అలాగే బోనాలు వస్తుంది. ఈ నెలంతా ఆషాఢ మాసం బోనాలు జరుగుతాయి కనుక తెలంగాణలో ఇది చాలా ప్రసిద్ధమైన పండుగ కనుక ఆ పండుగలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు కొద్దిగా పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు. ఇంకా ఈ ఈ మాసంలో గ్రహ సంచారం ఏంటంటే రవి ప్రస్తుతం మిథునంలో ఉన్న రవి ఈ జూలై పదహారున మిథునం నుంచి కర్కాటకంలోనికి వస్తారు. వృషభంలో ఉన్న శుక్రుడు జూలై ఇరవై ఆరున వృషభం నుంచి మిథునంలోనికి వస్తారు. సింహంలో ఉన్న కుజుడు ఇరవై జూలై ఇరవై తొమ్మిదిన సింహం నుంచి కన్యలోనికి వస్తారు. ఇది గ్రహాల గోచార సంచారం.